Hello friends, welcome back to our channel. సరిహద్దులో రెచ్చగొట్టే చర్యలతో తలనొప్పులు తెస్తున్న చైనాకు గట్టిగా బదులిచ్చేందుకు భారత్ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. వచ్చే నెలలో అమెరికాతో కలిసి సైనిక ప్రదర్శన చేయడానికి ప్రణాళిక ఖరారైంది. జపాన్తో కలిసి బంగాళాఖాతం తీరంలో మలబార్ నావెల్ వార్ గేమ్ విన్యాసాలు జరిపిన విషయం తెలిసిందే. తాజాగా అమెరికాతోనూ యుద్ధాభ్యాస పేరుతో భారీ సైనిక ప్రదర్శనకు తెరలేపి అమెరికాతో రక్షణ అంశాల్లో సంబంధాలను బలోపేతం చేసుకునే దిశగా మరో ముందడుగు వేయడంతో పాటు చైనాకు గట్టి హెచ్చరికలు పంపాలని భారత్ భావిస్తోంది. రక్షణ పరంగా భారత్ తమకు ప్రధాన భాగస్వామి అని అమెరికా పలు సందర్భాల్లో ప్రకటించిన విషయం తెలిసిందే. ఆసియా పసిఫిక్ రీజియన్లలో రక్షణ పరంగా భారత్ను ప్రధాన భాగస్వామిగా చూస్తున్నట్లు అమెరికా ప్రకటించింది. గత జూన్లో రక్షణ అంశాల్లో సహకారం పెంపొందించుకునే దిశగా మరింత కృషి చేయాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. ఈ దిశగా ఇప్పటికే ప్రయత్నాలు కూడా ప్రారంభించారు. అమెరికాలో సెప్టెంబర్ 14 నుంచి 27 మధ్య నిర్వహించ తలపెట్టిన ఈ సంయుక్త సైనిక ప్రదర్శన ఇరు దేశాల సైన్యాల బలోపేతానికి ఎంతగానో తోడ్పడుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఉమ్మడి సైనిక చర్య చేపట్టాల్సిన అవసరం ఏర్పడినప్పుడు ఏ విధంగా సహకరించుకోవాలనే అంశానికి సంబంధించి దీని ద్వారా ఇరు దేశాల సైన్యానికి మంచి అవగాహన కూడా ఏర్పడుతోందని భావిస్తున్నారు. అంతిమంగా ఈ చర్యలన్నీ భారత్కు పక్కలో బల్లెంలా తయారైన చైనాకు చెక్ పెట్టడానికేనని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ చైనాతో యుద్ధమే గనుక వస్తే భారత్ పక్షాన నిలబడడానికి అమెరికా ముందు వరుసలో ఉంటుందనే సంకేతాలు ఇవ్వడం తాజాగా సైనిక విన్యాసాల ఉద్దేశమని పలువురు యుఎస్ విశ్లేషకులు అంటున్నారు. మోదీ ఇంతకు ముందు లాంటి నాయకుడు కాదని, భారతీయుల అభీష్టం, భారత ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధపడే తెగింపు ఉన్న నేత అని వారు అభిప్రాయపడుతున్నారు. అయితే చైనాతో ఇప్పుడున్న పరిస్థితులు యుద్ధం వరకు వెళ్లేవి కావని, చర్చల ద్వారా పరిష్కరించుకోగలిగినవేనని వారంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.